గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే
మ్యామ్. ప్రశాంతంగా జరగాల్సిన పోలింగ్ ఎందుకు ఘర్షణల వాతావరణంలో జరుగుతుంది? ఎందుకంటే పోలింగ్ స్టార్ట్ అవ్వడానికి ముందే ఘర్షణలు, ఇటు కూటమి వైఎస్ఆర్సీపీ మధ్య ఘర్షణలు, కొంతమంది ఆడవాళ్ళ తలలు కూడా చీలి రక్తాలు వచ్చినాయి. అంటే పల్నాడులో కావచ్చు, అలానే హిందూపురంలో రాళ్ల దాడి, ఇక కడపలో కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే ఎందుకు ఈ విధంగా ఈ దాడుల నేపథ్యంలో పోలింగ్ జరుగుతుంది? దీనికి కారణాలు ఏమని చెప్పుకోవచ్చు? ఎందుకంటే కొంతమందిని నిర్బంధిస్తున్నారు. అసలు ఏంటి
అంటే అసహనం, అంతకంటే ఏమీ లేదు. మా పార్టీయే గెలవాలి అంటే మా పార్టీయే గెలవాలి. ఇవాళ దాదాపు ఈ ఎలక్షను అంటే 2019 ఎలక్షన్ జరిగినప్పటి నుంచి ఏదో ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఆగిన తర్వాత 4వ సంవత్సరం, 5వ సంవత్సరం నుంచి ఎలక్షన్ వేడి స్టార్ట్ అవుతుంది. సన్నద్ధం అవుతూ ఉంటారు రాబోయే ఎలక్షన్కి. కానీ ఈ ఎలక్షన్కి అలా కాదు. డే వన్ నుంచి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడో, అయిన క్షణం నుంచి ఈ వచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోవటం ఎలా అని వీళ్ళు, మళ్ళీ అధికారంలోకి రావాలి అని వాళ్ళు ఇద్దరూ కలిసి ఆ రాష్ట్రాల్లో ఎన్నికల వేడిని ఎప్పుడో రాజేసేశారు. దానికి పరాకాష్ఠగా చంద్రబాబు నాయుడు భార్య గురించి అసెంబ్లీలో మాట్లాడటము, అలాగే దానికంటే ముందు ఈ 3 రాజధానులు గొడవ వచ్చిన తర్వాత ఈ 3 రాజధానులు విషయంలో మన ఎమ్మెల్సీ సభల్లో, శాసన మండలిలో జరిగిన గొడవలు, అలాగే శాసనసభలో జరిగిన గొడవలు ఏ రకంగా చూసినా సరే వీళ్ళు అగ్గి రాజేశారని చెప్పొచ్చు. ఇప్పుడు వాళ్ళు అసలు 3 రాజధానులు గొడవ గనక మొదలెట్టకుండా ఉండున్నట్లయితే గనక జగన్మోహన్ రెడ్డి ఇంత ఎన్నికల వేడి ఇంత ముందు వచ్చుండేది కాదు. ఇసుక కొత్త పాలసీ తీసుకొస్తున్నాను తీసుకొస్తున్నాను అని చెప్పి కృత్రిమ ఇసుక కొరతని సృష్టించి ప్రజలని అలాగే కార్మికుల్ని అల్లకల్లోలం చేసి వాళ్ళని ఆవేదనకు గురి చేసి వాళ్ళంతా ఆ దేశం వదిలిపెట్టి ఆ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయేలాగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. మరి బతికుంటే బల్సాకు తినొచ్చు, ఇక్కడ ఏమీ లేదు, ఏం చేస్తామనే ఉద్దేశంతో కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితి నుంచి ఎన్నికల వేడి రాజుకుని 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 ఇంకా ఫైనల్కి చంద్రబాబు నాయుడు అరెస్టుతోటి ఆ ఉదంతంతో ఇంకా బ్లో అప్ అనమాట, ఒక విస్ఫోటనం లాగా రాజకీయ పరిస్థితిలో మార్పులు, పెను మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ రోజు నుంచి నువ్వా నేనా, నువ్వా నేనా అనే పందాలోనే రాజకీయాలు ఉన్నాయి తప్పితే వేరేగా లేవు. మరి అలా ఉన్నప్పుడు మరి ఇద్దరు పోటాపోటీగా ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ పైగా మేమే గెలవాలి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి అనుకోవటము, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే గనక నేనంటూ పోటీ చేస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది కాబట్టి నేను పోటీ చెయ్యను అని పవన్ కళ్యాణ్ అనటం ఒక రకంగా వైసీపీకి చాలా గడ్డు పరిస్థితిని తీసుకొచ్చింది. ఎలా అయినా ఆ పొత్తును విడగొట్టాలని శతవిధాల ప్రయత్నం చేశారు, కానీ అవ్వలేదు. చివరికి వీళ్ళిద్దరే కాకోకుండా వీళ్ళకి ఇంకా ఓ పెద్ద గండబేరుండం లాంటి బీజేపీ పార్టీ వచ్చి చేరింది. ఆ ముగ్గురు కలిసి కూటమిగా ఎన్నికల బరిలోకి దిగిన దరిమిల వైసీపీ పార్టీకి ఒక రకమైన ఆవేదన, ఒక రకమైన నిరుత్సాహము, ఒక నిర్వేదము వచ్చి కొంతమంది బాధపడుతూ ఉంటే, కొంతమంది ఏమైనా సరే ఎట్లా అయినా సరే గొడవలు చేసైనా సరే చావో రేవో అయినా సరే మనం ఎన్నికల్లో గెలవాల్సిందే అని కొంతమంది ఇలా అనుకుంటున్న సందర్భం. అలా గడిచి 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 ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఈవేళ పరిస్థితి చూస్తే అసలు మామూలుగా ప్రతి సంవత్సరం సంవత్సరానికి సంక్రాంతి ఒకసారి వస్తుంది ఎవరికైనా. ఆంధ్రప్రదేశ్కి రెండో సంక్రాంతి ఈ ఎలక్షన్స్. రెండో సంక్రాంతిని తలపించే కంటే అంతకంటే ఎక్కువ కూడా వాహనాలు హైదరాబాద్ నుంచి వెళ్ళడము, అసలు 3 రోజుల నుంచి జాతర కింద ఉంది. ఏది విజయవాడ హైవే ఈ టోల్ గేట్స్ దగ్గర గంటలు గంటలు వెయిట్ చేయాల్సి రావటం.
మేడం, నిజంగానే మీరు అన్నట్టు ఏపీలో ఒక పండుగ వాతావరణం నెలకొంది, ఏదో పెద్ద పండుగ జరగబోతుంది అనేసి అనుకుందాం. మరి ఈ నేపథ్యంలో ఒక ఎమ్మెల్యే ఒక సామాన్యుడిని కొట్టడం ఎలా, దీన్ని ఎలా చూడాలి మనం? అంటే ప్రజలు ఎన్నుకుంటేనే కదా మీరు ఈరోజు నాయకులు అయ్యారు. మరి అదే నాయకుడు అదే ఎన్నుకున్న ప్రజల మీద చేయి చేసుకోవడాన్ని మనం ఏ విధంగా చూడాలి ఎలక్షన్ వేళ?
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఇంటర్లింక్డ్ ఉంటాయి, గొలుసుకట్టు విషయాలు ఉంటాయి. వీళ్ళు ఏమైనా గెలవాలి అని వైసీపీ వాళ్ళు అనుకోవటం, ఏమైనా గెలవాల్సిందే అని తెలుగుదేశం అనుకోవటము, పోటాపోటీగా ఉండటము, అటువైపు ఒక రకంగా చంద్రబాబు ప్లస్ పవన్ కళ్యాణ్ బీజేపీ ఉండటము అటువైపు, ఇటువైపు వైసీపీ వాళ్ళు దీనిలో ఇసుక మాఫియా వాళ్ళు, మద్యం మాఫియా వాళ్ళు, లేదా రకరకాల విషయాల్లో బాగా డబ్బులు సంపాదించేసిన మదపుటేనుగులు ఒకవైపు, ఇలా ఉండేసరికి వీళ్ళు మోహరించుకుంటున్నారు. దీనికి ఎవరు ఊహించరు అసలు నిజానికి ఇంతమంది హైదరాబాద్ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, మద్రాస్ నుంచి కానీ, లేదు అటు ఒరిస్సా వైపు నుంచి కానీ, ఇలా అన్ని వైపుల నుంచి అన్ని దారులు ఆంధ్రాకే అన్నట్లుగా అవుతుందని ఎవరు ఊహించలే. అది జరిగేసరికి వాళ్ళకి కొంచెము టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. అంతకుముందంతా చాలా ధీమా ఉండింది వైసీపీ వాళ్ళకి కూడా. ఈ ధీమా, ఈ ఇంతమంది జనాలు ఇలా వెల్లువలాగా ఉప్పెనలాగా రావటం చూసేసరికి వాళ్ళకి టెన్షన్ స్టార్ట్ అయింది. దానికంటే ముందే సునీతారెడ్డి ఒక టెన్షన్ని క్రియేట్ చేసి పెట్టింది, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి పెట్టింది. దానిలో వచ్చి మన షర్మిల రెడ్డి వచ్చేసేసి క్రికెట్ ఆడుతూ ఉంది. అన్నీ సిక్స్లే ఆమె ఆడుతుంటే. ఆ గ్రౌండ్ అరేంజ్ చేసిందేమో సునీతారెడ్డి, ప్లేయర్ ఏమో షర్మిల. దీన్ని తట్టుకోవటం కష్టంగా ఉంది వైసీపీ వాళ్ళకి. ఓ పక్క తెలుగుదేశం వాళ్ళకి మనసులో బాగా సంతోషంగా ఉంది, ఇంకా గెలుపు మాదే అని. సరే, ఇలా ఉన్న పరిస్థితుల్లో ఎలక్షన్ రోజు రానే వచ్చింది కదా. వీటన్నిటి తాలూకు అసహనాలు వైసీపీ క్యాండిడేట్ల మనసుల్లో గూడు కట్టుకొని ఉన్నాయి. అది ఎప్పుడు బద్దలవుద్దా అనే దానికోసం ఎదురు చూస్తున్నట్లుంది. ఇవాళ ప్రతి క్యాండిడేట్ కూడా, ఎమ్మెల్యే క్యాండిడేట్లు కావచ్చు, ఎంపీ క్యాండిడేట్లు కావచ్చు, లేదంటే చిన్న స్థాయి నాయకులు కావచ్చు, ఎవరి హోదాకి తగ్గ నాయకులు ఆ నాయకులు ఒక్కొక్క అగ్నిపర్వతంలాగా ఉన్నారు, ఒక నాటు బాంబులాగా తయారయ్యారు. వీళ్ళంతా మానవ బాంబుల్లాగా తయారైపోయారు వీళ్ళు. ఇంకా ఫైనల్గా చెప్పుకోవాలంటే ఈ మానవ బాంబులన్నీ ఇవాళ ఎలక్షన్ కోసం బయటకు వచ్చినాయి. బయటకు వచ్చినప్పుడు ఇప్పుడు ఈయన క్యాండిడేట్ తెనాలిలో, ఆ క్యాండిడేటు అందరూ లైన్లో నుంచున్నారు. ఈయన పెద్ద ధీమాగా ఏదో అంటారే పెద్ద పుడింగిలాగా బయలుదేరాడు అన్నట్లు వెళ్తూ ఉంటే మరి ఆ లైన్లో ఉన్న వాళ్ళు ఎవరో మరి అతను ఎమ్మెల్యే అనుకున్నారో అనుకోలేదో, లేకపోతే వెనక నుంచి చూసి అన్నారో, ఏదో జరిగింది, సంథింగ్ రాంగ్, ఏంటి లైన్లో కాకుండా విడిగా వెళ్తున్నావేంటి అని అనేసరికి, ఇప్పుడు మనకి పెద్ద బెలూన్ ఉంటుంది. ఆ బెలూను ఏ రీజన్తో పగులుదామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. దానికి ఒక్క చిన్న గుండు సూది ఇట్లా జస్ట్ టప్మని తగిలితే చాలు పెద్ద శబ్దంతో పగిలిపోతుంది. అట్లాగే ఎమ్మెల్యే మనసు కూడా అట్లాగే పెద్ద బెలూన్ లాగా ఉంది. ఏది తాకుతుందా ఈ బెలూన్ పగులుతుంది అనే పరిస్థితిలో ఉన్న సందర్భంలో అసహనము, బాధ, కోపము అన్నీ అన్నబొత్తుని శివకుమార్ ఇంక ఈయన వెనక్కి తిరిగేసేసి ఆయన విశ్వరూపాన్ని చూపించి చంప మీద పెట్టి ఫెళ్ళమని ఒకటి పీకాడు. పీకేసరికి అసలు ఇది ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, ఎంత దారుణమైన విషయం అంటే, ఒక ఎమ్మెల్యే తనకి ఇప్పటిదాకా ఉన్న అధికారం పోతుంది, తమ అధినాయకుడు ఓడిపోబోతున్నాడు అనే ఒక రకమైన కోపము, బాధ, అసహనము, ఇలా ఎన్నుంటే అన్నీ అవన్నీ పెళ్ళుబుకి ఓటర్ మీద చేయి చేసుకోవటము అనేది మట్టుకు ఒక ప్రజాప్రతినిధికి తగదు. మామూలు వ్యక్తులు కొట్టుకుంటారు, తన్నుకుంటారు, అది వేరే విషయం. ఒక ప్రజాప్రతినిధివి నువ్వు, బాధ్యత గల ప్రజాప్రతినిధివి, నిన్ను చూసి నలుగురు నేర్చుకోవాలి. నువ్వు ఒకళ్ళకి ఎగ్జాంపుల్గా ఉండాల్సిన వాడివి. నువ్వు ఎంత కష్టం అవని, ఎంత నష్టం అవని, అసలు ఇప్పుడు నీ ముందు నీ ఆశా సౌదాలన్నీ కూలిపోని, కానీ నువ్వు సంయమనం పాటించాలి. అసలు నువ్వు కదా నలుగురికి ఎగ్జాంపుల్ అవ్వాల్సింది, నువ్వు కొట్టడం ఏంటి? పైగా దీని తర్వాత నాకు బాగా నచ్చిన అంశం ఏంటి అంటే, ఇతను తెలిసి అన్నా తెలియకన్నా, అతను ఎమ్మెల్యే అని తెలిసి అన్నా తెలియకన్నా కానీ అతను ఒక రూల్ ఫాలో అవ్వమని చెప్పాడు. అది కూడా ఒక రకంగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ లాంటిది. కానీ దాని నుంచి అతను చంపదెబ్బ వెయ్యగానే ఒక స్పాంటేనియస్గా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఓటర్ని కొడతావా నువ్వు అని చెప్పి అతని మీద తిరగబడతాం చూసారా? ఇది మనకు కావాల్సిన విషయం. ఇది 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 నిజమైన, అంటే మీరు కొట్టిన వాళ్ళని కొట్టమని ప్రోత్సహిస్తారా అని అనొచ్చు, కానీ ఇక్కడ ధిక్కారం అనేది అతనిది పొగరు, అతనిది అహంభావం, అధికారం ఉంది అనే ఒక అధికారం తాలూకు వచ్చిన పొగరుబోత్తనం అయితే, రౌడీయిజం అయితే, ఇతంది ఒక ధిక్కారం అనమాట. మా మీద నువ్వు చేయి చేసుకుంటావా, మేము ఓటేస్తే కానీ గెలవలేని నువ్వు, మేము నిన్ను అందలం ఎక్కిస్తే కానీ అందలం ఎక్కలేని నువ్వు మమ్మల్ని కొడతావా అని వాళ్ళందరూ తిరగబడతాం చూసారా? ఈ తిరుగుబాటు చాలా అవసరమైన విషయం ఎక్కడైనా సరే. అలా అని ప్రతిసారి చట్టాన్ని చేతిలోకి తీసుకోమని కాదు, కానీ నీ నిరసన తెలియజేయాల్సిన చోట, నీ ధిక్కార స్వరాన్ని వినిపించాల్సిన చోట వినిపించకపోతే నువ్వు జవసత్వాలు లేని ఒక మరమనిషి కింద లెక్క. అది ఆ పౌరులు అక్కడ చూపించడం అనేది చాలా గొప్పగా ఉంది. ఆ తర్వాత ఆ క్యాండిడేట్ని తీసుకొని వెళ్ళి గృహ నిర్బంధంలో పెట్టారు. అది అతనికి సరి అయిన శిక్ష అనుకుంటున్నాను. ఈరోజు అతను ఫీల్ కావచ్చు, నా ఓటర్లు నన్ను కొడతారా అని అనుండొచ్చు, అనుకోవచ్చు.
ఓకే,
కానీ దానికి మొదలు నువ్వే. అసలు నువ్వు లైన్లో ఉండి ఆదర్శంగా ఉండాల్సింది పోయి నువ్వు లైన్ దాటి, అంటే క్రమశిక్షణ దాటి నువ్వు ఒక రూల్ ఆఫ్ లా ఉంది, దాన్ని నువ్వు ఫాలో అవ్వలేదు. ప్రశ్నిస్తే ఇంకా నీకు మరింత కోపం వచ్చింది. ఇది ఇలా చెయ్యడము అనేది అప్పటికప్పుడు సరే మన ఎమ్మెల్యేనే కదా, మన దెబ్బ వేశాడు అని చెప్పి అయ్యో తప్పైపోయిందండి మీ కోపం తెప్పించామని దండం పెట్టే బానిసత్వం కంటే కూడా ఈ ధిక్కార స్వరం నాకు బాగా నచ్చింది. ఇదే పౌరులకు కావాల్సింది. ఇలాంటి గొడవ ఇంకా చాలా గొడవలు, పల్నాడులో గొడవలు, ప్రతి గొడవలు జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ ఈ వైసీపీ నాయకులకి ఇంతమంది ఇన్ని ప్రాంతాల నుంచి జనాలు రావటము, ఒక జాతర జాతర మాదిరి అవ్వటము, పోలింగ్ బూతుల్లో 7 గంటలకి వెళ్ళేటప్పటికే, 7 గంటలకి పోలింగ్ బూత్ ఓపెన్ చేసేటప్పటికే సినిమా టిక్కెట్ల దగ్గర కొత్త అభిమాన నటుడు సినిమా రిలీజ్ రోజు
ఎలా అయితే ఉంటారో కిక్కిరిసిపోయి
కిక్కిరిసిపోయి లైన్లో తొక్కుకుని తోసుకుని, అంటే వాళ్ళు ఎప్పుడు
ఉత్సాహంతో ఎప్పుడు ఓపెన్ చేస్తారన్న
ఎప్పుడు ఓపెన్ చేస్తారో అని చూస్తారో అట్లా ఈ ఓట్ల పండక్కి ఈ ప్రజలు ఈ విధంగా నుంచోవటము అనేది మటుకు చాలా స్వాగతించాల్సిన విషయం. ఎవరు గెలుస్తారనే తర్వాత విషయం, ముందైతే మటుకు ప్రజలు వాళ్ళ బాధ్యత ప్రకారం వాళ్ళు వచ్చారు.
Right, thank you so much ma'am.
Thank you so much.